దేవుని పేరట వచ్చిన వాళ్ళకి నీళ్లు మాత్రమే కాకుండా ఎక్కువ ప్రతిఫలాన్ని వేల సంఖ్యలో పొందడానికి ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చెప్పండి మీరు సంపాదించుకుంటారు. సినిమా హీరోయిన్లు ఏమని కూడా తెలుసండి, గ్లామర్ ఉన్నప్పుడే సంపాదించుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఆ తర్వాత వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు హీరోయిన్లుగా పనిచేస్తారా? వాళ్ళు ఎవరు పెట్టి సినిమాలు చేస్తారు? కనుక ఏం చేస్తారు, వాళ్ళ గ్లామర్ ఉన్నప్పుడే సినిమాలు, సంపాదన, ఆ తర్వాత ఆ దాచుకున్న డబ్బుతో హ్యాపీగా వృద్ధాప్యం వరకు వెళ్ళిపోతారు. అవునండి, అవకాశం ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. ఓకే, వాళ్ళు లోక సంబంధంగా చచ్చిపోయే లోపు వాళ్ళ బ్రతుకుల కోసం వాళ్ళు వేసుకున్న ప్రణాళిక. మరి వాళ్ళకన్నా మనం ఎక్కువ తెలివైన వాళ్ళం కదా. అంటే ఇప్పుడే కదా చేయగలం, ఇప్పుడే కదా ఇవ్వగలం, ఇప్పుడే కదా రాగలం. ఇప్పుడు ఇవ్వకపోతే, ఇప్పుడు చెయ్యకపోతే ఇంకెప్పుడు చేయగలం మనం? కన్ను మూసాక చేయలేం, సంపాదించే శక్తి కోల్పోయాక ఇవ్వలేం, వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయాక రాలేం. కనుక ఈరోజు మీ శరీరంలో శక్తి ఉన్నప్పుడే, ఇవ్వగలిగిన సమర్థత ఉన్నప్పుడే, చేయగలిగిన ఆరోగ్యం మనలో ఉన్నప్పుడే, ఇప్పుడే కదండి చేయాలి. ఇదే అనుకూల సమయం అన్నాడు. అందుకే ఏదైనా మనకు సమయం అనుకూలంగా ఉన్నప్పుడు దేవుని కోసం చేయటం, ఇవ్వటం, రావడం. నేడు అనే సమయం ఉండగానే మనం విని మారు మనసు చెందకపోతే, దేవుని పనిలో మనం మన కుటుంబాలు పాల్గొనకపోతే, ఒకానొక సమయం వస్తుందండి, మీరు మంచాన పడతారు. మీరు చేద్దాం అనుకుంటారు, ఇప్పుడు చేయలేరు. ఇద్దాం అనుకుంటారు, కానీ మీ దగ్గర ఇవ్వడానికి లేవు ఏది. ఎందుకంటే అందరికీ పిల్లలకి పనిచేశారు, పెద్ద అమ్మాయికి రాసి ఇచ్చేశారు, కొడుకు రాసి ఇచ్చేశారు, మీ దగ్గర ఏమున్నది? ఏమీ లేదు. వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద బ్రతుకుతున్నారు, ఇంకా మీరు ఏమి ఇవ్వగలరు చెప్పండి? అలాంటి దుస్థితిలో మీరు చెయ్యాలి అనుకున్న చెయ్యలేరండి. చేసే అవకాశం దేవుడు ఇప్పుడే మనకిచ్చాడు. ఎందుకంటే మనం ఇంకా ఆయుష్ ఉంది, మనకి ఆరోగ్యం ఉంది. ఇందులో దేవుని సంకల్పంలో మనమంతా ఆయన పనులను చేయవలసిన వారంగా ఉన్నాం.